హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Dora NCS vlogs స్వాగతం. ఈరోజు మా మిస్సెస్ నువ్వులు ఉండలు తయారు చేయడం చూపిస్తున్నారు. సింపుల్గా ఎలా తయారు చేస్తున్నారు చూద్దామా?
మనకు కావాల్సిన పదార్థాలు: నువ్వులు 1 కప్పు, బెల్లం 1 కప్పు, యాలక్కాయలు హాఫ్ టీ స్పూన్, నెయ్యి 1 టీ స్పూన్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. సిమ్లో పెట్టుకుందాము, సిమ్లో మంటని. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో ఉండగానే చేయాలి. ఇప్పుడు నువ్వులు తీసుకొని ప్యాన్ వేడెక్కింది, నువ్వులు వేసుకుందాం మనము. దీన్ని ఫ్రై చేయాలి. పచ్చివాసన అంతా పోయి లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. చిటపటలాడుతున్నాయి. మళ్ళీ మనం ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేస్తాం. మనం తరిగి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని, వాటర్ ఏం వేయకూడదు. బెల్లం వేసి చిన్న మంట మీదే కలుపుతూ ఉంటే బెల్లం ఫాస్ట్గా కరిగిపోతుంది. మొత్తం మెల్ట్ అయిపోయింది బెల్లం. కొంచెం దీంట్లోనే మనం తీసుకున్న హాఫ్ స్పూన్ యాలక్కాయల పొడి వేసుకుందాం. బెల్లం మొత్తం కరిగిపోయింది. మనం నువ్వులు తీసుకొని చిన్న మంట మీదే స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకోవడం అయిపోయింది. ఇదంతా చిన్న మంట మీద ఉండగానే ప్రాసెస్ చేయాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ప్లేట్ అయితే తీసుకొని దానికి నెయ్యి కొంచెం రాసుకుందాము. నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి మొత్తం కలిపి ఇదంతా మిశ్రమాన్ని అంతా ప్లేట్లో తీసుకుందాం. అదిగోండి చూడండి, చక్కగా వచ్చింది ఫస్ట్ లడ్డు. నువ్వులుండ చూడండి, నువ్వులుండ చూడండి. ఒక్కొక్కటి నొక్కుతా మనం అలాగా ప్రిపేర్ చేసుకోవాలి నువ్వులుండనైతే. నువ్వులుండలు అయితే రెడీ అయిపోయినాయి. నువ్వులుండలు తిని చూడండి ఎలా ఉందో.
నువ్వులుండ రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో.
నువ్వులు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ప్రతిదీ సరిపోయింది. ఇందులో బెల్లం కానీ, యాలక్కాయల పొడి కానీ, నువ్వులు కానీ, నెయ్యి కానీ. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని please like and share, subscribe. Thank you.
Thank you.